అందరికీ నమస్తే. ప్రజెంట్ మనము విజయవాడ దగ్గరలో ఉన్నటువంటి నెప్పల్లి గ్రామంలో ఉన్నాము. ప్రజెంట్ మనం చుట్టూ కనిపిస్తున్నవన్నీ వచ్చేసి అడ్వాన్స్ Multi-Purpose Agriculture Drones అనమాట. టైం టైంతో పాటు టెక్నాలజీ ఎలా ర్యాపిడ్గా చేంజ్ అవుతుందో అగ్రికల్చర్లో కూడా టెక్నాలజీ అంతే ర్యాపిడ్గా చేంజ్ అవుతుంది. ఎస్పెషల్గా డ్రోన్స్ విషయానికి వస్తే ఎన్నో చేంజెస్ వచ్చాయి ఇప్పటికే. మీరు ప్రజెంట్ రెగ్యులర్గా నార్మల్ మోడల్స్ చూస్తున్నట్టయితే అదే మోడల్ ప్రైస్లోనే ఇవన్నీ అడ్వాన్స్ అగ్రికల్చర్ Drones కూడా మీకు అదే ప్రైస్ కంటే తక్కువ ప్రైస్లోనే ప్రొవైడ్ చేస్తున్నారు విత్ అడిషనల్ ఫీచర్స్ అండ్ అలాగే అడిషనల్ సపోర్ట్తో పాటు మల్టీపర్పస్గా ఇవన్నీ డ్రోన్స్ని వాడుకోవచ్చు. మల్టీపర్పస్ అంటే సో దీన్ని మనం స్ప్రెడ్డర్గా వాడుకోవచ్చు అండ్ అలాగే స్ప్రేయర్గా కూడా వాడుకోవచ్చు. స్ప్రెడర్ విషయానికి వస్తే ఫీడ్ స్ప్రెడ్ చేసుకునే కావచ్చు, ఫెర్టిలైజర్ స్ప్రెడ్ చేసుకునే కావచ్చు, సీడ్స్ కానీ ఇట్లా అన్ని అన్ని రకాల ఆక్వాలో వాడుకోవచ్చు, ఫార్మింగ్లో కూడా వాడుకోవచ్చు ఈ డ్రోన్స్ అన్నమాట. ఈ డ్రోన్స్ అన్ని ఫార్మర్కి కస్టమైజబుల్గా ఉంటూనే టైం అండ్ మనీ కూడా సేవ్ చేస్తుంది అనమాట. సో అయితే ఈ అడ్వాన్స్ అగ్రికల్చర్ మోడల్ డ్రోన్ మోడల్స్ని ప్రైజెస్ ఏంటి, దీని స్పెసిఫికేషన్స్, మనకున్న complete doubts and misconceptions and అలాగే స్మార్ట్ బ్యాటరీస్ గురించి ఉన్న డౌట్స్ అన్నిటినీ మనము ఏరో అగ్రోస్ నుంచి రాజశేఖర్ గారు ఉన్నారు, అడిగి తెలుసుకుందాం. నమస్తే రాజశేఖర్.
నమస్కారం అండి.
సో అయితే మన చుట్టూ ఇన్ని అగ్రికల్చర్ మోడల్స్ ఉన్నాయి కదా, డ్రోన్ మోడల్స్. సో దీంట్లో ఎన్ని మోడల్స్ ప్రజెంట్ ఉన్నాయి మీ దగ్గర?
ఇప్పుడు మీరు మార్కెట్లో ఇంతకుముందు చాలా డ్రోన్స్ మోడల్స్ చూసే ఉంటారు.
అవును,
ఇప్పుడు మన ముందుకి అతి తక్కువ ధరలో విత్ హై క్వాలిటీ ఎక్స్ట్రా ఫ్యూచర్స్తో మీ ముందుకి అందరికీ అందుబాటులో ఉండేటట్టుగా అందుబాటు ధరలో మీకు aero agras twenty litres drone, అంతేకాకుండా aero agras ten litres డ్రోన్తో ఇవాళ మీ ముందుకు వచ్చాము.
ఈ అన్ని మోడల్స్కి మీరు ప్రజెంట్ ఎటువంటి బ్యాటరీలు వాడుతున్నారు రాజశేఖర్?
ప్రజెంట్ మన ఈ న్యూ న్యూ టూ మోడల్స్కి మనం టాటూ ప్లాటినం బ్యాటరీస్ వాడుతున్నాము.
ఓకే
ఈ టాటూ ఈ టాటూ ప్లాటినం బ్యాటరీస్ అనేవి మీకు కంపల్సరీ ఫైవ్ ట్యాంక్స్ వస్తాయి. మీరు మీ డ్రోన్ కానీ లేదా మీరు ఇక్కడికి లైవ్గా వచ్చి ఆ ఫైవ్ ట్యాంక్స్ వస్తున్నాయా లేదా చెక్ చేసుకొని మీరు ఈ ప్లాటినం బ్యాటరీస్ని తీసుకోగలరు.
ఓకే అయితే ఈ స్మార్ట్ ఇవన్నీ స్మార్ట్ బ్యాటరీస్ అంటున్నారు కదా, ప్లాటినం టాటూ బ్యాటరీస్. బయట మార్కెట్లో ఇప్పటికే స్మార్ట్ బ్యాటరీస్ అనేవి ఫెయిల్యూర్ ప్రోడక్ట్గా కనిపిస్తూనే ఉన్నాయి.
ఓకే
సో అయితే కామన్గా ఇవి ఫెయిల్ అవ్వడానికి ఏ రీజన్స్ ఉన్నాయి, ఇవి ఫెయిల్ కాకోకుండా ఎటువంటి జాగ్రత్తలు తీసుకుంటే బాగుంటుంది అంటారు?
ఓకే ఈ మధ్యకాలంలో మీరు బాగా స్మార్ట్ బ్యాటరీస్ గురించి అందరూ వినే ఉంటారు.
అవును.
ఓకేనా? ఈ స్మార్ట్ బ్యాటరీస్ మెయిన్గా ఫెయిల్ అవ్వటానికి కారణం ఏంటంటే, మనం బ్యాటరీ నేచర్ వచ్చేసరికి ఒక సెల్ హీట్ అయిందంటే కూల్ అవటానికి ఒక పర్టికులర్ టైం పడుతుంది. మనం వెంటనే దాన్ని కన్వెన్షనల్ వేలో కాకుండా మనం ఫిఫ్టీన్ టు ట్వంటీ మినిట్స్లోనే ఛార్జ్ చేయ చేస్తే ఏమవుతుందంటే మీకు లైఫ్ సైకిల్స్ అనేవి తగ్గిపోతాయి.
ఓహో.
మనం వాటికి సొల్యూషన్గా విత్ బ్యాలెన్సింగ్ పోర్ట్తో పాటు మనం ఈ స్మార్ట్ బ్యాటరీస్తో పాటుగా మనం బ్యాలెన్సింగ్ పోర్ట్స్ ఇస్తున్నాం. అసలు ఈ బ్యాలెన్సింగ్ పోర్ట్స్ అంటే ఏంటి, ఇవి మీకు ఎలా ఉపయోగపడతాయి? ఈ బ్యాలెన్సింగ్ పోర్ట్స్ అనేవి ఈ ఫోర్టీన్ సెల్స్ బ్యాటరీలో సెల్ టు సెల్ మీకు ఈ బ్యాలెన్సింగ్ పోర్ట్స్ యూస్ చేయడం ద్వారా సెల్ టు సెల్ ఛార్జ్ అవుతుంది. అంటే దాని హీట్ ప్రకారంగా ఛార్జింగ్ అనేది హీట్కి ప్రకారంగా మీకు ఎంతైతే ఛార్జింగ్ రిక్వైర్మెంట్ ఉందో అలా బ్యాలెన్స్ చేస్తూ మీకు ఛార్జింగ్ చేస్తుంది కాబట్టి ఈ బ్యాలెన్సింగ్ పోర్ట్స్ ద్వారా మీరు ఈ స్మార్ట్ బ్యాటరీస్ లైఫ్ సైకిల్స్ అనేవి పెంచుకోవచ్చు. మీరు మార్కెట్లో ఉన్న స్మార్ట్ బ్యాటరీని కంపేర్ చేసుకుంటే మీకు ఎవ్వరూ బ్యాలెన్సింగ్ పోర్ట్ పోర్ట్స్ ద్వారా ఈ బ్యాలెన్స్ ఈ స్మార్ట్ ఛార్జర్స్ అనేవి ఇవ్వటం ఇవ్వకపోవటం వల్ల మీకు ఈ స్మార్ట్ బ్యాటరీ ఫెయిల్యూర్స్ అనేవి బాగా ఎక్కువగా కనబడుతుంది.
ఓకే, ఈ స్మార్ట్ బ్యాటరీలు ఫెయిల్ అవ్వడానికి మెయిన్ కారణం మనం ఛార్జింగ్ చేసే విధానం, ఛార్జర్ అంటున్నారు. అయితే మనం ఈ బ్యాటరీస్కి ఎటువంటి ఛార్జర్లు వాడుకుంటే బాగుంటుంది? వేరే బ్యాటరీ ఛార్జరు ఇంకో ఛార్జర్కి పెట్టడం వల్ల ఏమన్నా ఇబ్బంది అవుతుందా? అసలు ఏది బెస్ట్ అంటారు మొత్తానికి, ఏ బ్యాటరీస్ ఛార్జర్లు?
ఓకే, ఇప్పుడు నేను మీకు చెప్పినట్టుగా ఈ బ్యాలెన్సింగ్ పోర్ట్స్ గురించి చెప్పినట్లుగానే వాటికి అనుగుణంగా ఏ అయితే బాగా సపోర్ట్ చేస్తారో ఆ బ్యాటరీస్ని మీకు తీసుకురావడం జరిగింది. అంతేకాకుండా ఇప్పుడు మనం ఒక ప్రోడక్ట్ని అంటే డ్రోన్ యూస్ చేసే కొందికి మనకి వాటి రిక్వైర్మెంట్స్ కూడా పెరిగిపోతుంది. అంటే దీన్ని పెద్ద రై అంటే సన్నకారు రైతు వాడుతున్నాడు, అంతేకాకుండా పెద్ద రైతు కూడా వాడుతున్నారు.
అవును,
అలానే మీరు దీన్ని ఈజీగా బైక్ మీద క్యారీ చేసుకోవాలంటే మీకు ఒక ఫోర్ టూ కేవీ జనరేటర్తో పాటుగా మీరు ఒక ఛార్జర్ని క్యారీ చేయాలంటే దానికి అనుగుణంగా మీకు ఒక సింగిల్ పోర్ట్ ఛార్జర్తో పాటుగా, అంతేకాకుండా మీరు ఎట్ ఏ టైం ఫోర్ బ్యాటరీస్ని ఛార్జ్ చేయాలన్నా దానికి యూజ్ఫుల్ అంటే దానికి కన్వెన్షనల్గా ఉండేటట్టు మీకు four type four ports charger charger కూడా మనం ఇస్తున్నాం.
ప్రజెంట్ మన దగ్గర ఏ ఏ ఛార్జర్స్ ఉన్నాయి, దాని పేర్లు ఏంటి, అసలు ఆ ఛార్జర్తో ఛార్జ్ చేసినప్పుడు ఆ బ్యాటరీ ఎంత టైం తీసుకుంటుంది ఛార్జ్ చేయడానికి?
ఓకే, ఇప్పుడు ఈ టా టాటూ ప్లాటినం బ్యాటరీస్ వచ్చేసరికి మనం ఇంతకుముందు చెప్పుకున్నట్టే ఈ బ్యాలెన్సింగ్ పోర్ట్స్ ద్వారా సెల్ టు సెల్ ఎక్కువ లైఫ్ సైకిల్ రావటానికి గాను మనం మనం ఇచ్చే ఛార్జెస్తో మీరు ఛార్జ్ చేసుకుంటే ఇరవై నుండి ముప్పై నిమిషాల వరకు పడుతుంది. మీకు ఇరవై నుండి ముప్పై నిమిషాలు మీరు ఇలా బ్యాలెన్సింగ్ పోర్ట్స్ ద్వారా ఛార్జ్ చేసుకోవడం ద్వారా మీకు compulsory life battery life cycles అనేవి పెరుగుతాయి. ఇందాకలా మీకు ఛార్జర్లో మోడల్స్లో భాగంగా మీకు చెప్పినట్టుగా ఇది టూ కేవీ జనరేటర్కి సపోర్ట్ చేస్తుంది. అంతేకాకుండా ఇంకో చా ఇంకో బ్యాటరీ స్ప్రే చేసేలోపు ఇది ఈజీగా ఇంకో బ్యాటరీని ఒక బ్యాటరీని ఛార్జ్ చేస్తుంది. అంతేకాకుండా టూ కేవీ జనరేటర్కి సపోర్ట్ చేస్తుంది. మీరు ఈజీగా దీన్ని క్యారీ చేయొచ్చు. అంతేకాకుండా మన దగ్గర ఇంకో మోడల్ వచ్చేసరికి నాలుగు బ్యాటరీలు ఒకేసారి ఛార్జ్ చేసుకునే ఛార్జర్ కూడా మన దగ్గర అవైలబుల్గా ఉంది. అంతేకాకుండా అది ఫైవ్ కేవీ జనరేటర్కి సపోర్ట్ చేస్తుంది. మీకు ఒకేసారి నాలుగు ఒకేసారి నాలుగు బ్యాటరీని ఈజీగా ఛార్జ్ చేస్తుంది.
ఓకే, ఒక్కొక్క battery half an hour time తీసుకుంటుంది. అదైతే హాఫ్ అన్ అవర్లో ఇవి ఫోర్ బ్యాటరీస్ ఛార్జ్ చేయడానికి టూ అవర్స్ టైం పడుతుంది అనమాట.
అంతే.
aero agras a twenty అన్నారు. ఏ ట్వంటీ అంటే ట్వంటీ లీటర్ ట్యాంక్ కెపాసిటీ అన్నారు. మల్టీపర్పస్గా స్ప్రెడ్డింగ్ కూడా వాడచ్చు. అసలు దీని ఈ మోడల్ స్పెసిఫికేషన్స్ ఏంటి, ఏ టైప్ ఆఫ్ మోటార్స్ వాడుతున్నారు, ఏ బ్యాటరీ వాడుకుంటే ఎంత టైం వస్తుంది, ఎన్ని ట్యాంకుల వరకు స్ప్రే చేసుకోవచ్చు మనం?
మీకు ఇంతకుముందు మోడల్స్తో కంపేర్ చేసుకుంటే ఈ ట్వంటీ లీటర్స్ డ్రోన్ అనేది ఇప్పుడు రైతులు ఎలాగైతే డ్రోన్ రిక్వైర్ ఫ్యూచర్స్లో భాగంగా తన రిక్వైర్మెంట్ కూడా పెరుగుతుంది.
అవును,
దా అందులో భాగంగా మనం మనం కూడా ఏంటంటే ఈ ట్వంటీ లీటర్స్ డ్రోన్ని తీసుకురావడం జరిగింది. ఈ ట్వంటీ లీటర్స్ డ్రోన్ ద్వారా మీకు యూజ్ ఏంటంటే ఎట్ ఏ టైం శ్రమ లేకుండా ఎట్ ఏ టైం రెండు ఎకరాలను ఈజీగా సులువుగా అతి తక్కువ టైంలో మనం స్ప్రే చేసుకోవచ్చు.
ఓకే,
అంతేకాకుండా ఈ ఏరో అగ్రస్ ట్వంటీలో మీకు సీడ్ స్ప్రెడర్ కూడా వస్తుంది.
ఓకే, ప్రజెంట్ మనం చూస్తున్నది స్పీడ్ స్ప్రెడర్.
సీడ్ స్ప్రెడర్
ఓకే, మీరు టూ ట్యాంక్స్ అన్నారు కదా, ఈ బ్యాటరీతోనా? టాటూ ప్లాటినం బ్యాటరీతో టూ ట్యాంక్స్ వరకు స్ప్రే చేసుకోవచ్చు. స్ప్రెడ్డింగ్ అయినా కూడా టూ ట్యాంక్స్ వరకు.
చేసుకోవచ్చు.
ఈ డ్రోన్లో ప్రజెంట్ మీరు ఏ టైప్ ఆఫ్ మోటార్స్ వాడుతున్నారు, ఏ బ్రాండ్ అండ్ అలాగే నాజిల్స్ ఏవి వాడుతున్నారు? ట్వంటీ లీటర్ ట్యాంక్ కావచ్చు, లేదంటే ఈ సీడ్స్ కావచ్చు, వెయిట్ ఎక్కువ పెరుగుతుంది కదా, అప్పుడు డ్రోన్ సింపుల్గా లిఫ్ట్ చేయగలదంటారా?
ఓకే, ఇప్పుడు ట్వంటీ లీటర్స్ ఎలా అయితే మనం అడిషనల్గా టెన్ లీటర్స్ యాడ్ చేసామో అంతే బ్యా బ్యాటరీ డ్రోన్ మోటార్ కెపాసిటీ కూడా పెరుగుతుంది. ఇంతకుముందు మన మోటార్స్ చూసుకుంటే ఎక్స్ ఎయిట్ ఉండేవి, ఎక్స్ నైన్ ఉండేవి.
అవును,
ఇవి X nine plus X nine plus quad copter అండి.
ఆహా,
మీకు ప్రొపెల్లర్ సైజ్ కూడా వచ్చేసరికి థర్టీ సిక్స్ ప్రొపెల్లర్ సైజ్ వస్తుంది. అంటే ఈజీగా మీకు ట్వంటీ లీటర్స్ని ఈజీగా క్యారీ చేస్తుంది.
ఈజీగా లిఫ్ట్ చేయగలదు.
అంతేకాకుండా మీకు బ్యాటరీ టైంలో కూడా ఏం పెద్ద పర్ఫార్మెన్స్లో ఏం చేంజ్ ఉండదు.
ఆహా,
ఈజీగా మీకు సేమ్ పర్ఫార్మెన్స్తో ఎట్ ఏ టైం మీకు ఈజీగా రెండు ఎకరాలు స్ప్రే చేసుకోవచ్చు.
నాజిల్స్ కావచ్చు, ఇవి కావచ్చు, ఏ బ్రాండ్ నుంచి వాడుతున్నారు ఈ మోడల్కి?
ఓకే, నా నాజిల్స్ కూడా మనం ఏంటంటే మోటార్స్ కంపెనీ ఏదైతే have wing have weaving company ఉందో, హావ్ వీవింగ్ కంపెనీ ఏదైతే ఉందో ఆ హావ్ వీవింగ్ కంపెనీ ఎలక్ట్రోస్టాటిక్ నాజిల్సే మనం తీసుకురావడం జరిగింది.
అవును, ఎక్కువగా వినే ఉంటుంది.
ఎందుకంటే మనం ఎక్కడా కూడా మనం ఇచ్చే ప్రోడక్ట్లో క్వాలిటీ తగ్గకుండా డైరెక్ట్ కంపెనీ ప్రీసెస్ని మేము తీసుకొచ్చి కస్టమర్కి ఇవ్వడం జరుగుతుంది.
స్ప్రేయర్ గురించి ఓకే, స్ప్రెడ్డింగ్ ట్యాంక్ ఉంది కదా, సో ఏ దగ్గర మనం ఈ స్ప్రెడర్ వాడుకునే అవకాశం ఉందంటారు?
ఓకే ఓకే ఈ ట్వంటీ లీటర్స్ ఏరో అగ్రాస్లో భాగంగా మనం సీడ్ స్ప్రెడర్ని, అంతేకాకుండా ఆక్వాకల్చర్లో రై ఆక్వా రైతులకి మనం ఫీడ్ స్ప్రెడర్ కూడా తీసుకురావడం జరిగింది. ఈ సీడ్ స్ప్రెడ్ ఈ ట్వంటీ లీటర్ సీడ్ స్ప్రెడర్ అనేది మీకు ఎంతో అనుగుణంగా, అంటే ఒక ట్యాంక్ మీకు స్ప్రేయింగ్తో కంపేర్ చేసుకుంటే ఇంకో ట్యాంక్ ఎక్స్ట్రానే వస్తుంది మీకు. బ్యాటరీ పర్ఫార్మెన్స్ స్ప్రెడ్డింగ్ టైంలో మీకు మీరు ఆటోమేటిక్గా ఎంత శాతం ఎంత ఎంత మోతాదు మీరు చల్లాలనుకుంటున్నారో అది కూడా మీరు ఆటోమేటిక్గా మీరు అడ్జస్ట్ చేసుకునేటట్టుగానే అడిషనల్ ఫీచర్స్తో మీకు మీ ముందుకు రాబోతుంది.
స్ప్రెడ్డింగ్ టైంలో
అంతేకాకుండా ఆక్వా రైతులకి ఎంతో విరివిగా ఉపయోగపడిపోతుంది ఈ సీ ఫీ ఈ ఫీడ్ స్ప్రెడర్ అనేది
ఫీడ్ కావచ్చు, సీడ్స్ కావచ్చు, లేకుంటే ఫెర్టిలైజర్స్ కావచ్చు, మనం పొలాలలో సింపుల్గా యూజ్ చేసుకునేకి బాగుంటుంది అనమాట.
బాగుంటుంది. అంతేకాకుండా వాళ్ళకి ఎంతో టైం సేవ్ చేస్తుంది, రిజల్ట్ కూడా మీకు బాగా ఉంటాయి.
అవును, టైం అండ్ ఎఫెక్ట్ కూడా సేమ్. Aero Agras A ten model ఇది.
అవునండి, ఇది
ఈ ఫోల్డింగ్ చూసుకున్నట్టయితే ఫోల్డింగ్ డిజైన్ చూస్తే డిఫరెంట్గా ఉంది, ఇంతవరకు ఎప్పుడు చూడలేదు ఇలాగా. అసలు ఏంటి అసలు దీనివల్ల యూజెస్ ఏముంటాయి?
మనం ఈ మీకు చెప్పినట్టు మీకు ఇంతకుముందు చెప్పినట్టు రెండు టూ మోడల్స్లో భాగంగా మనం ఏరో అగ్రాస్ టెన్ అని కూడా మనం ఇవాళ రిలీజ్ లాంచ్ చేసాము. ఈ ఫోల్డింగ్ మెయిన్గా మనం ఇలా డిజైన్ చేయడానికి రీజన్ ఏంటంటే, ఇప్పుడు బైక్ మీద క్యారీ చేసే వాళ్ళు ఎవరైతే ఉన్నారో వాళ్ళకి తక్కువ స్పేస్ ఆక్యుపై చేస్తూ ఈజీ టు క్యారీగా మీకు ఈ డ్రోన్ అనే ఈ డ్రోన్ మోడల్ అనేది బాగా యూజ్ అవబోతుంది.
సో అయితే ఈ ఫ్రేమ్ ఏంటి, అసలు ఏ మెటీరియల్ వాడుతున్నారు ఇందులో?
ఇది ప్యూర్గా మేడ్ ఇన్ ఇండియా డ్రోన్ అండి. ఈ ముందు అంటే ముందు మోడల్ డ్రోన్తో కంపేర్ చేసుకుంటే డ్యామేజెస్ అనేవి రెడ్యూస్ చేయడం కోసం మనం ప్రాపర్ మొత్తం ఈ డ్రోన్ అంతా మ్యాక్సిమం ఏవియేషన్ ఎల్ఐతోనే ఈ మేడ్ ఇన్ ఇండియా డ్రోన్ చేయడం జరిగింది. వీటి స్పేర్ పార్ట్స్ కూడా మనమే సప్లై చేస్తున్నాము ఆల్ ఓవర్ ఇండియా. మీకు అంటే అతి తక్కువ ధరలోనే ఇప్పుడు స్పేర్స్ చూసుకున్నా కానీ ముందు మోడల్స్తో కంపేర్ చేసుకుంటే చాలా తక్కువ ఉండబోతున్నాయి.
ఓకే, మేడ్ ఇన్ ఇండియా కాబట్టి ఇవి.
అవునండి.
అయితే దీని స్పెసిఫికేషన్స్ ఏంటి, ట్యాంక్ కెపాసిటీ ఎంత, దీని మోటార్ ఏ మోటార్స్ వాడుతున్నారు, నాజిల్స్ విషయానికి వస్తే ఏంటి ఏంటి కంప్లీట్ డీటెయిల్స్?
ఓకే, మనం ఈ Aero ten litres Aero Agras ten litres డ్రోన్లో మనం ఎలక్ట్రోస్టాటిక్స్తో ఎలక్ట్రోస్టాటిక్ నాజిల్స్తో పాటుగా ఎక్సైట్ మోటార్స్తో మీకు టాటూ ప్లాటినం బ్యాటరీస్తో మనం ఈ డ్రోన్ ఉండబోతుందండి.
Okay, ten litre tank capacity.
అవును, టెన్ అంతేకాకుండా టెన్ లీటర్స్ ట్యాంక్ కెపాసిటీతో పాటుగా ఇది రాబోతుంది. ఇది ఈ డ్రోన్ పర్ఫార్మెన్స్ అనేది మనం ఇచ్చే టాటూ ప్లాటినం బ్యాటరీతో కంపేర్ చేసుకుంటే మీకు ఫైవ్ ఎకరాస్ అంతేకాకుండా ఫైవ్ ట్యాంక్స్ వస్తుంది.
అది ట్వంటీ లీటర్ కాబట్టి టూ వస్తుంది, ఫైవ్ వస్తుంది అన్నమాట.
అవునండి,
దీనిలోనే మనం స్ప్రెడర్ కూడా వాడుకునే ఛాన్స్ ఉందా?
అవునండి. అన్ ఇప్పుడు ఏరో అగ్రాస్ ట్వంటీ లీటర్స్ డ్రోన్లో ఎలా అయితే మీకు సీడ్ స్ప్రెడర్ ఎలా అయితే ఆప్షన్ ఉందో అలానే మీకు ఏరో అగ్రాస్ టెన్ లీటర్స్ డ్రోన్లో కూడా మీకు అదే ఆప్షన్ ఉంటుంది. మీకు దీంట్లో కూడా సీడ్ స్ప్రెడర్ ఉంటుంది.
ఓకే, ఈ మోడల్ కావచ్చు, ఏరో అగ్రాస్ ట్వంటీ మోడల్ కావచ్చు, కంప్లీట్గా కామన్గా ఎక్కువగా అడుగుతున్న క్వశ్చన్ ఏంటంటే ప్రైస్, మెయిన్ ప్రైస్ ఏంటి అసలు, దాన్ని ఎంత ఉంటుంది, దీని ఎంత ఉంటుంది, ఆ ప్రైస్లో మీరు ఏ ప్రొవైడ్ చేస్తున్నారు?
ఓకే, ఇప్పుడు మన Aero Agras ten litres drone price వచ్చేసరికి మీకు కేవలం మీరు ఇంతకు ముందు ఎప్పుడు చూడని ప్రైస్లోనే బెస్ట్ క్వాలిటీతో ఇంతకు ముందు ఉన్న మోడల్స్తో కంపేర్ చేసుకుంటే ఎక్కువ క్వాలిటీ క్వాలిటీ మెయింటైన్ చేస్తూ అంతేకాకుండా మేడ్ ఇన్ ఇండియా ప్రోడక్ట్ మీ ముందుకు తీసుకురాబోతున్నాం. దీని ప్రైస్ వచ్చేసరికి మీకు ఆఫర్ ప్రైసెస్ వచ్చేసరికి కేవలం నాలుగు లక్షల ఇరవై ఐదు వేల రూపాయల్లోనే మీకు మూడు టాటూ ప్లాటినం బ్యాటరీస్తో మీకు ఎలక్ట్రోస్టాటిక్ నాజిల్స్తో టెన్ లీటర్స్ డ్రోన్ని మీ ముందుకు తీసుకురావడం జరుగుతుంది.
ఓకే, దీంతో పాటు ఏ యాక్సెసరీస్ రాబోతున్నాయి?
అంతేకాకుండా మీకు ఇంతకు ముందు కంపేర్ చేసుకున్న యాక్సరీస్ ప్రైస్ కంటే అతి తక్కువ ధరలోనే ఈ నాలుగు లక్షల ఇరవై ఐదు వేలలో భాగంగా మీకు ఫుల్ సెట్ అంటే ఫుల్ సెట్ అంటే మీకు ఆరు రెక్కలు ఆరు మోటార్ల యొక్క ప్రొపెల్లర్స్ను మీకు ఈ డ్రోన్తో పాటుగా ఈ నాలుగు లక్షల ఇరవై ఐదు వేల రూపాయల్లోనే మీకు ఇవ్వటం జరుగుతుంది. అంతేకాకుండా ఒక స్పేర్ పార్ట్స్ విషయానికి వచ్చేసరికి మేడ్ ఇన్ ఇండియా ప్రోడక్ట్లో భాగంగా మీకు కేవలం ఒక సెట్ ఒక సెట్ ఇన్ the sense మీకు C C W C C W motors రెండు ప్రొపెల్లర్లు అంటే ఆ సీసీడబ్ల్యూ ఒక ప్రొపెల్లర్ సెట్ వచ్చేసరికి సిడబ్ల్యూ రెండు మీకు కేవలం పదిహేను వందల రూపాయల్లోనే అతి తక్కువ ధరలోనే మీకు ముందు తీసుకురావడం జరుగుతుంది. ఇంతకు ముందు ఉన్న మోడల్ ప్రొపెల్లర్స్ ఒక సెట్ ప్రొపెల్లర్స్ వచ్చేసరికి మీకు నాలుగు వేలుగా ఉండగా మేము కేవలం మీకు పదిహేను వందల్లోనే ఈ యాక్సరీస్ స్పేర్ పార్ట్స్ అనేవి తీసుకురావడం జరుగుతుంది.
ఓకే, ఇందులోనే మనం స్ప్రెడర్ కావాలన్నప్పుడు అది కస్టమైజబుల్ కాబట్టి ఆ ప్రైస్ వేరే డిఫరెన్స్ ఉంటుంది అనమాట.
అవును, ఎడిషనల్గా మీరు ఈ సీడ్ స్ప్రెడర్ అనేది రిక్వైర్మెంట్ ఉంటే ఎడిషనల్గా మీరు తీసుకోవచ్చు.
Okay, Aero Agras A twenty model price ఏంటి అసలు? దానికి ఎటువంటి బ్యా సేమ్ ఇన్ని బ్యాటరీస్ ఇస్తున్నారా ఏంటి అసలు అది?
ఇప్పుడు ఏరో అగ్రస్ ప్రైస్ వచ్చేసరికి ఈ ట్వంటీ లీటర్స్ డ్రోన్ ప్రైసెస్ వచ్చేసరికి మీకు నాలుగు లక్షల ముప్పై ఐదు వేలలో మీకు ఒక బ్యాటరీ, అంతేకాకుండా ఎలక్ట్రో సెంట్రిఫ్యూగల్ హాబింగ్ నాజిల్స్తో పాటుగా మీకు వస్తుంది.
ఓకే, దీనికి కావచ్చు దీనికి కావచ్చు ఏ బ్యాటరీ ప్రొవైడ్ చేస్తున్నారు ఆ ప్రైస్లో, మీరు చెప్పిన ప్రైస్లో?
ఇప్పుడు Aero Agras Aero Agras twenty litres drone వచ్చేసరికి మీకు నాలుగు లక్షల ముప్పై ఐదు వేలలో ఒక ప్లాటినం బ్యాటరీతో పాటుగా మీకు half weaving half weaving electrostatic nozzles వస్తున్నాయి.
ఓకే, అందరూ విజయవాడకు వచ్చి కొనుక్కోలేరు కదా, సో మీ కంప్లీట్గా మీరు ఎక్కడెక్కడ సర్వీసెస్ అయితే ప్రొవైడ్ చేస్తున్నారో తెలంగాణ ఆంధ్రాలో ఎక్కడెక్కడ మీకు బ్రాంచెస్ ఉన్నాయి, సర్వీస్ సెంటర్స్ ఎక్కడ ఉన్నాయి?
ప్రస్తుతం యాక్టివ్గా మన దగ్గర వచ్చేసరికి విజయవాడ, అంతేకాకుండా నల్గొండలో మన ఈ ప్రోడక్ట్ అనేది అవైలబుల్గా ఉంది. అంతే కూడా అంతేకాకుండా సర్వీస్ కూడా అవైలబుల్గా ఉన్నాయి. సూన్ మనం రాజమండ్రిలో ఓపెన్ చేయడానికి ప్లాన్ చేస్తాము. సో త్వరలోనే మీకు అప్డేట్ ఇస్తాం.
ఓకే, ఇవన్నీ మోడల్స్ ప్రజెంట్ రన్నింగ్ మోడల్స్ కాబట్టి దీని స్పేర్ పార్ట్స్ ఇప్పుడు అవైలబుల్గా ఉంటాయి. నెక్స్ట్ ఫ్యూచర్లో మీరు వేరే మోడల్స్ తెచ్చినప్పుడు ఈ ప్రోడక్ట్ వాడే వాళ్ళకి స్పేర్ పార్ట్స్ బయట దొరకపోవచ్చు, ఎందుకంటే మీరు ఒకటే మాత్రం ప్రొవైడ్ చేస్తున్నారు. సో అప్పుడు స్పేర్ పార్ట్స్ అవైలబిలిటీ మీరు లైఫ్ లాంగ్ ఇవ్వగలుగుతారా?
ఓకే, ఇందాకలు మీకు చెప్పినట్టుగానే ఇంతకు ముందు కంపేర్ చేసుకో ఇంతకు ముందు మోడల్స్తో కంపేర్ చేసుకుంటే మీకు స్పేర్ పార్ట్స్ అనేవి ప్రైస్ అనేవి చాలా డిఫరెన్స్ ఉంటాయి. మనం క్వాలిటీ ప్రోడక్ట్తో పాటుగా అతి తక్కువ ధరలోనే లైఫ్ లాంగ్, అంటే ఈ ప్రోడక్ట్ మన దగ్గర పర్చేస్ చేసిన కస్టమర్ ఎవరైతే ఉంటారో వాళ్ళ ఎన్ని రోజుల వరకు అయితే వాడతారో అన్ని రోజులు మనం ఈ స్పేర్ పార్ట్స్ అనేవి తక్కువ ధరలోనే మనం అందించడం జరుగుతుంది.
ఓకే, డ్రోన్ కొనాలని ఇంట్రెస్ట్ ఉండి సో ట్రైనింగ్ లేకపోవడము, లేకపోతే పైలట్ సర్టిఫికేషన్ లే లేని వాళ్ళు కొనే కొనాలి అనుకున్న వాళ్ళకి మీరు ట్రైనింగ్ ప్రొవైడ్ చేయగలుగుతారా?
అవును, మనం యూజువల్గా డ్రోన్ మన దగ్గర పర్చేస్ చేసినట్లయితే మనం ఒక three days of four days of training మనం ఇస్తాము. ఈ ఫోర్ డేస్ ఆఫ్ ట్రైనింగ్లో ప్రాపర్గా ఒక డ్రోన్ పార్ట్స్ గురించి, అంతేకాకుండా వాటి యూజెస్ గురించి ఒక ప్రాపర్ నాలెడ్జ్ ఇచ్చి, అంతేకాకుండా మనం ఫ్లయింగ్ ఎక్స్పీరియన్స్ కూడా, అంటే ఫ్లయింగ్ కూడా నేర్పిస్తున్నాం.
ఓకే,
వితౌట్ సర్టిఫికేషన్ మనం ఈ ఫ్లయింగ్ కూడా నేర్పిస్తున్నాం.
అది ప్రజెంట్ ఈ సంక్రాంతి ఆఫర్ కింద ఏ టెన్ మోడల్ వచ్చి ఫోర్ ల్యాక్ ట్వంటీ ఫైవ్ థౌసండ్తో ప్లాటినం బ్యాటరీ ప్రొవైడ్ చేస్తూ ఫైవ్ ఎకర్ వరకు స్ప్రే చేసుకోవచ్చు. ఈ బ్యాటరీ వచ్చేసి ఫోర్టీన్ సెల్ బ్యాటరీ అనమాట. ఈ జనవరి మొత్తం ఇదే ఆఫర్ ఉంటుంది. ఈ ఏ ట్వంటీ మోడల్కి వచ్చేసి ఫోర్ ల్యాక్ థర్టీ ఫైవ్ థౌసండ్లో ఇదే బ్యాటరీ ఫో ఫోర్టీన్ సెల్ బ్యాటరీని వన్ బ్యాటరీ ప్రొవైడ్ చేస్తారు. ఈ మోడల్కి వచ్చేసి దగ్గర దగ్గరగా మూడు బ్యాటరీలు మీకు ప్రొవైడ్ చేస్తారనమాట. సో ఈ ఆఫర్ మా సబ్స్క్రైబర్స్కి అందుబాటులోకి తీసుకొచ్చినందుకు ఏరో అగ్రాస్కి thanks చెప్పుకుంటాం అన్న. ఈ ఆఫర్ యూజ్ చేసుకోవాలి.
అనుకుంటే మా సబ్స్క్రైబర్స్ ఎలా మిమ్మల్ని ఎలా కాంటాక్ట్ అవ్వాలి, మీ అడ్రస్ ఏంటి, కంప్లీట్ డీటెయిల్స్ మా సబ్స్క్రైబర్స్కి ఒకసారి మళ్ళీ చెప్పండి.
ఓకే, మీరు ఈ ఆఫర్ని త్వరగా మీరు గ్రాప్ చేసుకోవాలంటే, యూజ్ చేసుకోవాలనుకుంటే కిందున్న మా నెంబర్ని సంప్రదించండి. ఈ మీరు ఈ ఆఫర్ని ఈ మంత్ ఎండ్ లోపు మీరు యూజ్ చేసుకున్నట్లయితే మీకు ఫుల్ సెట్ ప్రొపెల్లర్స్తో పాటుగా అతి తక్కువ ధరలోనే మీకు కేవలం ఫోర్ ల్యాక్స్ ట్వంటీ ఫైవ్ థౌజండ్లోనే త్రీ సెట్ ప్లాటినం బ్యాటరీస్తో పాటుగా ఈ aero agras ten litres drone ఇస్తున్నాము. అంతేకాకుండా aero agras twenty litres వచ్చేసరికి మీకు కేవలం నాలుగు లక్షల ముప్పై ఐదు వేలలోనే ఒక ప్లా టాటూ ప్లాటినం బ్యాటరీతో మీ ముందుకు తీసుకురాబోతున్నాము. ఈ ఆఫర్ని మీరు త్వరగా గ్రాప్ చేయాలనుకుంటే కిందున్న మా నెంబర్ని సంప్రదించండి.
Thank you Rajasekhar.
Thank you.